కంపెనీలు తమకు ఇచ్చిన లక్ష్యానికన్నా తక్కువ సరఫరా చేసిన ఎరువులను జూన్ నెలకు కావలసిన ఎరువులను కలిపి జూలైలోగా సరఫరా చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. సచివాలయంలో మార్క్ఫెడ్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, ఎరువుల కంపెనీ ప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఏప్రిల్ నెలలో 1.70 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులకు గాను 1.22 లక్షల మెట్రిక్ టన్నులు, మే నెలలో 1.60 లక్షల మెట్రిక్ టన్నులకు గాను 0.87 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా చేయడంపై కంపెనీ ప్రతినిధులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జూన్ నెలకు కేటాయించిన 1.70 లక్షల మెట్రిక్ టన్నులతో పాటు ఇప్పటి వరకు తక్కువగా సరఫరా చేసిన 1.21 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులను జూలైలోగా సరఫరా చేయాలన్నారు. ఒకవేళ కేటాయించిన ఎరువులను సరఫరా చేయని పక్షంలో అలాంటి కంపెనీలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా జిల్లా వారీగా కేటాయించిన ఎరువులను ఆ జిల్లాలోనే పంపిణీ చేసేలా కంపెనీలు కూడా జాగ్రత్త వహించాలని సూచించారు. రాష్ట్రంలోని అన్ని మండలాలలో రైతుల అవసరాలకు తగ్గట్టు ఎరువులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ మార్క్ఫెడ్ ఎండీని మంత్రి ఆదేశించారు. ప్రతి జిల్లాలోనూ కేవలం ఈ నెలకు సరిపడా ఎరువులనే కాకుండా వచ్చే నెలకు సరిపడా ఎరువులను కూడా ముందస్తుగానే జిల్లా కేంద్రంలో నిల్వ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. రోజువారీ కొనుగోలును కూడా నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. ఒకవేళ డీలర్లు ఈపీఓ ద్వారా అమ్మకాలు జరపకపోతే ఆయా మండలాలలో ఉన్న నిల్వలు తెలుసుకునే అవకాశం ఉండదని, కనుక అటువంటి డీలర్లు వారికి ఎరువులు సరఫరా చేసే కంపెనీలపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా డైరెక్టర్ని ఆదేశించారు. ఆ తర్వాత వివిధ విత్తన కంపెనీ ప్రతినిధులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. జిల్లాల వారీగా అన్ని రకాల విత్తనాల లభ్యత, కొనుగోలు వివరాలను తెలుసుకున్నారు. వరిలో సన్న రకాల విత్తనాలు, సివిల్ సప్లై కొనుగోలుకు అనువుగా ఉన్నటువంటి రకాల లభ్యతపై ముఖ్యంగా దృష్టి సారించాలని సూచించారు.
మంత్రి ఆదేశాలతో అన్ని రకాల విత్తనాలను ముందుగానే సిద్ధం చేసుకున్నామని డైరెక్టర్ గోపి వివరించారు. 1.37 కోట్ల ఎకరాలకు సరిపడా వరి విత్తనాలు, ముఖ్యంగా సన్న రకాలు 24 లక్షల క్వింటాళ్లు, దొడ్డు రకాలు 10 లక్షల క్వింటాళ్లు విత్తనాలు, మొక్కజొన్న 6 లక్షల ఎకరాలలో సాగు అవుతుందని అంచనా వేసి 30 లక్షల క్వింటాళ్ల విత్తనాలను, కందులు 44,000 క్వింటాళ్లు, పత్తి 98,000 క్వింటాళ్లు, సోయా చిక్కుడు 32,000 క్వింటాళ్లు విత్తనాలను ముందస్తుగానే సిద్ధం చేసుకున్నామని తెలిపారు. అదేవిధంగా కల్తీ విత్తనాల విషయంలో మంత్రి ఆదేశాలతో పోలీస్ శాఖ వారితో టాస్క్ ఫోర్సులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే 13 జిల్లాలలో 46 కేసులు పెట్టి 111 మందిని అరెస్టు చేయడం జరిగిందని అన్నారు. 323.2 క్వింటాళ్ల కల్తీ విత్తనాలను సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. కల్తీ విత్తనాల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాలని, అదేవిధంగా సీడ్ ఉత్పత్తి చేసే కంపెనీలను కూడా సీడ్ చట్టం పరిధిలోకి తెచ్చి విత్తనోత్పత్తి రైతులు నష్టపోయిన సందర్భాలలో ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోపు సీడీ యాక్ట్ ముసాయిదా సిద్ధం చేయాల్సిందిగా సెక్రటరీ రఘునందన్కి సూచించారు. వచ్చే నెలలో మిర్చి విత్తనం కంపెనీలు, నర్సరీల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా ఆదేశించారు.